హాయ్ అండి, welcome to trendy Chinni thoughts. Tea జల్లెడ ఇలా వంగిపోయినా, నెట్ వదిలేసినా ఇంకా దాన్ని వాడకుండా పక్కన పెట్టేసి కొత్తది తీసుకుంటాం కదండి. ఇలా పాడైపోయిన టీ జల్లెడను కూడా మనం ఊరికే పాడేయకుండా అప్పుడప్పుడు మన అవసరానికి ఇలా వాడుకోవచ్చు. ఈ టీ జల్లెడలో దీనికి సరిపడా ఒక కొబ్బరి చిప్పను పెట్టాలి. ఇప్పుడు దీనిలో వెలిగించిన సాంబ్రాణి కడ్డీని పెడితే ఇది మనకు ధూపం వేసుకునే స్టాండ్ లాగా యూజ్ అవుతుంది. ఇలా దీన్ని ఉపయోగించుకుని చక్కగా ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేసుకోవచ్చు. ఈ చిప్పలో కాల్చిన బొగ్గులు కానీ కాల్చిన చిన్న చిన్న కొబ్బరి చిప్ప పెంకులు కానీ వేసి దీనిలో సాంబ్రాణి పొడి వేసి కూడా ధూపం వేసుకోవచ్చు. ఇది మనం పట్టుకోవడానికి గ్రిప్ చాలా బాగుంటుందన్నమాట. మనం ఎన్ని గదుల్లో ఎంతసేపు సాంబ్రాణి వేసుకున్నా కూడా ఈ కొబ్బరి చిప్ప అంత త్వరగా అయితే కాలదండి. టిప్ నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. వంకాయ కర్రీ చేయడం కోసం వంకాయల్ని కట్ చేసేటప్పుడు కట్ చేసిన కొంచెం సేపటికే, అంటే మనం వంకాయల్ని కట్ చేస్తూ ఉంటేనే అవి త్వరగా నల్లగా అయిపోతుంటాయి కదండి. వంకాయలు అలా త్వరగా నల్లబడకుండా ఉండాలి అంటే వంకాయలను శుభ్రంగా వాష్ చేసిన తర్వాత మనం వాటిని కట్ చేసేటప్పుడు ఇలా పక్కన పల్చటి మజ్జిగను దగ్గర పెట్టుకుని ఈ మజ్జిగలో కట్ చేసిన వంకాయలను వేస్తే వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇలా వంకాయ ముక్కలను మజ్జిగలో వేసి ఒకసారి లోపలికి ముంచాలన్నమాట. ఇలా మజ్జిగలో వేసిన వంకాయలతో కర్రీ చేస్తే కర్రీ టేస్ట్ కూడా పెరుగుతుంది. ఈ మజ్జిగ కోసం మనం పెరుగు వేస్ట్ చేయని అవసరం లేదండి. పెరుగు ప్యాకెట్లో పెరుగు అయిపోయిన తర్వాత ఆ ప్యాకెట్కున్న పెరుగుతో ఇలా పల్చటి మజ్జిగలాగా చేసి ఆ మజ్జిగలో కట్ చేసిన వంకాయలను వేసుకోవచ్చు. పాత క్యాలెండర్ని ఊరికే పాడేయకుండా వీటితో కష్టపడి క్రాఫ్ట్లు ఏమీ చేసే పని లేకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ క్యాలెండర్ని నేను కిచెన్లో వాల్కి ఇలా హ్యాంగ్ చేస్తున్నానండి. చూడండి, ఈ క్యాలెండర్లో Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అని ఇలా రాసి ఉంటాయి కదండి. వీటి పక్కన ఫస్ట్ లైన్లో ఇలా ఒక ఖాళీ వైట్ పేపర్ ఒకటి పేస్ట్ చేసుకోవాలండి. అంటే సండే మండేస్ పక్క లైన్లో మనం వైట్ పేపర్ని దానికి తగ్గ సైజులో ఇలా పేస్ట్ చేసుకుని వాటి తినంగా మనం ఇలాగా లైన్స్ అనేవి గీసుకోవాలి. మనం డైలీ వంట చేసేటప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఏం కుక్ చేయాలా, లంచ్కి ఏం కుక్ చేయాలా, డిన్నర్కి ఏం కుక్ చేయాలా అని ఆలోచించకుండా డైలీ మీల్ ప్లాన్ని కానీ వారానికి సరిపడా మీల్ ప్లాన్ని కానీ దీనిపైన రాసుకుంటే మనం కిచెన్లోకి వచ్చి దీన్ని ఒకసారి చూసుకుని టకటక ఆ రోజు మీల్ని అయితే రెడీ చేసేయచ్చు. ఇలా మీల్ ప్లాన్ కిచెన్లో రాసి పెట్టుకోవటం వల్ల డైలీ లేదా వీక్లీ ఏం న్యూట్రిషన్ ఫుడ్ తినాలి లేదా తింటున్నాము అనే ఒక ఐడియా మనకు ఉంటుంది. పాత క్యాలెండర్ని ఊరికే పాడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. మనం న్యూ ఇయర్కి కేక్ తెచ్చుకున్నప్పుడు ఆ కేక్ పైన డెకరేషన్కి ఇలాంటి ఐటమ్స్ పెట్టి ఇస్తుంటారు కదండి. కేక్ కటింగ్ అయిపోయాక దీన్ని ఊరికనే పాడేస్తుంటాం కదండి. అలా ఊరికనే పాడేయకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ లేబుల్ని వెనక్కి తిప్పి దీనిపైన ఫెవిస్టిక్ అప్లై చేయాలి. ఈ ఫెవిస్టిక్ అనేది చాలా త్వరగా అప్లై చేసి వెంటనే ఇది ఆరిపోకుండా మనం ఎక్కడైతే లేబుల్ని అంటించాలి అనుకుంటున్నామో అక్కడ వెంటనే దీన్ని పేస్ట్ చేసేయాలి. ఇలా స్విచ్ బోర్డ్కి పైన పేస్ట్ చేస్తే ఇది మల్టీ కలర్స్తో ఉంటుంది కాబట్టి ఇది డే టైం అయినా నైట్ టైం అయినా చక్కగా మెరుస్తూ కనిపిస్తుంది. అంతేకాకుండా మనం స్విచ్ని ఆన్ చేసినప్పుడు కానీ ఆఫ్ చేసేటప్పుడు కానీ ఒక్కసారైనా దీన్ని చూసి మనకి మనమే హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటూ ఉంటాం కాబట్టి ఇయర్ అంతా మనకి హ్యాపీగా పాజిటివ్ వైబ్స్తో సాగుతుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching my video.